ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరాం. లీలా నాటక సాయి పుస్తక పఠనం తరువాయి భాగమండి. ఆ రోజులలోనే స్వామి పట్ల అపారమైన అవ్యాజమైన ప్రేమను, వాత్సల్యమును ప్రదర్శించిన గురువులు, క్లాస్మేట్లు కొందరుండేవారు. వారిలో అధ్యాపకులలోనొకరైన శ్రీ మహబూబ్ ఖాన్ గారు. ఇదివరలో స్వామి తను తమిళ పుస్తకంలో ఆయన గురించి వ్రాసి ఉన్నారు. స్వామి శ్రీఖాన్ గారి గురించి ఎంతో ప్రేమతో ప్రశంసాపూర్వకంగా చెబుతుంటారు. ముస్లిం అయిన శ్రీ మహబూబ్ ఖాను పరమ అహింసవాది అయిన సత్యా కొరకు ఎంతో ఆచారంగా శుభ్రంగా శాకాహారమును తయారు చేసి తెచ్చేటివారట. ఆయన తెచ్చి ఇచ్చిన పకోడాల గురించి, పాయసముల గురించి స్వామి వర్ణించగా విన్నవారికి స్వామి పలుకులలో ఈనాటికి స్వామి ఆ సహృదయుని ప్రేమ భక్తుల మాధుర్యమును అనుభవించుచున్నట్లు స్పష్టమగును. శ్రీవారి బాల్యముననే శ్రీ మహబూబ్ ఖాన్ గారికి స్వామి పట్ల అమితమైన భక్తి విశ్వాసములుండుట శ్రీ ఖాన్ గారి పూర్వజన్మ సుకృత ఫలమేనని స్వామి చెబుతారు. శ్రీ ఖాన్ క్లాస్ రూములోనికి రాగానే పిల్లలంతా రాజు రాజు మీ సార్ వచ్చేశారు, పో పో అని ఆట పట్టించేవారట. బుక్కపట్నం తర్వాత కమలాపురంలో స్వామి చదువుతున్నప్పుడు ఆ ఊరి శిరస్తాదారు గారి ఇద్దరు కుమారులు కూడా స్వామితో కలిసి చదువుకునేవారు. అంటే కమలాపురము శిరస్తాదారు గారి కుమారులు ప్రేమతో ఒక పతకము వేసి స్వామి వారికి ఇచ్చిన స్కౌట్ డ్రెస్సును స్వీకరించుచున్నట్లు చేసిన వైనము గురించిన వివరాలు ఈ రచయిత గారు ఈ పుస్తకంలో అధ్యాయం 12లో తమిళములో వ్రాసిన తర్వాత తెలుగు అనువాదంలోకి రాశారన్నమాట. ఆ బాలురకు స్వామి అంటే ప్రాణం. వారు చాలా మంచి బాలురు. కానీ స్వామి తమ తలను తాకి, ఇక్కడ ఏమీ లేదు, పరీక్షలకు ముందు వారు నా దగ్గరకు పరిగెత్తి వచ్చారు. సత్య, నీవే ఎలాగైనా మేము పాస్ అయ్యేటట్లు చేయాలి, నీవు తప్పితే మాకు వేరే దిక్కు లేదు, నీవే హెల్ప్ చేయాలి అని వారు బ్రతిమలాడారు. నాడైనా నేడైనా శరణం అంటూ వచ్చిన వారిని స్వామి తప్పక రక్షిస్తాడు. అందుచేత వారికి నేను ధైర్యం చెప్పి పంపివేశాను. తరువాత వారిని పాస్ చేయించుటకు ఒక ఉపాయమును ఆలోచించాను. అది అంత సరియైన పద్ధతి కాదు. నిజమే, స్వామి ఇలా చేశారు కదా అని మీలో ఎవరు అదే విధంగా చేయరాదు. స్వామి శరణాగతుల రక్షణార్థం ఎట్టి పరిస్థితిలో ఆ విధముగా చేయవలసి వచ్చినదో స్వామికి మాత్రమే తెలియను.
కావున ఈ విషయంలో మీరు స్వామిని ఐడియల్గా తలచి ఫాలో చేయరాదు. నేనేమి ప్లాన్ వేశానంటే, వారిరువురితో పరీక్ష ముగియగానే తమ ఆన్సర్ పేపర్లకు బదులు వారి పేర్లు కూడా వ్రాయకుండా తెల్ల కాగితములను మడిచి మాస్టర్ గారి టేబుల్ మీద పెట్టమని చెప్పాను. పరీక్ష వ్రాయమన్నప్పుడు నేను ఎంతో వేగముగా నా ఆన్సర్ పేపర్ను మాత్రమే కాక వారి ఆన్సర్ పేపర్లను కూడా వ్రాసేశాను. పరీక్ష కాల వ్యవధి 3 గంటలు. నా ఆన్సర్ పేపర్ను మొదటి గంట లోపలనే వ్రాసి మిగిలిన 2 గంటలలో వారి కొరకు కూడా ఆన్సర్ పేపర్లను వ్రాసేశాను. మా ముగ్గురి పేర్లను క్రమంగా ఒక పేపర్ పైన వ్రాసి ఆన్సర్ పేపర్లను మడిచి ఇచ్చివేశాను. వారు కూడా నాతో పాటు పాస్ అయినారు. వారిరువురికి ప్రశ్నలకు ఆన్సర్లు స్ఫురించినట్లు చేయుటయో లేక మరేమైనా మానవాతీతమైన శక్తులను కానీ ప్రదర్శించలేదు స్వామివారు. మానవ ధర్మమును అనుసరించి తామిచ్చిన వరమును నెరవేర్చుట కొరకే తామే మువ్వురి తరపున వడివడిగా జవాబులు వ్రాసి ఉన్నారన్న విషయమును మనము గుర్తించి తీరాలి. లోకధర్మమును పాటించుట కన్నను శరణాగత రక్షణము అధిక ప్రాముఖ్యతను కలిగి ఉన్నను సాంఘిక ధర్మములను అతిక్రమించవలసిన అగత్యం ఏర్పడినప్పుడు దైవీ శక్తిని వాడరాదని స్వామి భావించి తదనుగుణంగా ప్రవర్తించినారని మనము గ్రహించవలెను. తర్వాత నేను ఉరవకొండలో చదువుతున్నప్పుడు కదా నేను ఇల్లు వాకిలి వదిలివేసిన అవతారతత్వం గురించి అనౌన్స్ చేశాను. ఆ రోజుల్లో మా క్లాసులో బెంచీకి ముగ్గురు చొప్పున కూర్చునేవారు. మా బెంచీలో నేను మధ్యలో కూర్చుంటే నాకు చెరో ప్రక్కన ఒక విద్యార్థి కూర్చునేవారు. నా బెంచీలో కూర్చునే స్టూడెంట్స్ నేనంటే ప్రాణం పెట్టేవారు. తమతో చదువుతున్న సత్యనారాయణరాజు స్వామి అయిపోయాడు, ఇక స్కూలుకి రాడు అని తెలియగానే వారు భరించలేకపోయారు. వారిలో ఒక అబ్బాయి ఆత్మహత్య చేసుకున్నాడు. రెండవ బాలునికి పిచ్చి పట్టినది. సదా సర్వదా రాజు రాజు అని అరుస్తూ ఉండేవాడు. చివరకు అతడు చనిపోయాడు. తర్వాత వారు నాలో ఐక్యమైపోయారని చెప్పారు స్వామివారు. మనం అనుభవించు ఐహిక అనుభూతులన్నింటినీ కోల్పోయి ఏకానుభూతితో పరమాత్మలో లీనమగుటయే స్వామి వ్యవహరించుచున్న ఐక్యత. అట్టి ఐక్యతను ప్రేమభక్తి భావములు పరాకాష్ఠనందుకున్న వారికి అనుగ్రహించుట శ్రీవారికి అత్యంత సాధారణమైన సామాన్యమైన విషయమే కదా. నేను ఉరవకొండ స్కూల్లో చదువుతున్నానని తెలుసుకుని ఒక ఉపాధ్యాయుడు ఎంతో శ్రమపడి ఆ స్కూల్లో తమకు పోస్టింగ్ వేయించుకున్నారు. స్వామి స్కూలును వదిలివేయగానే ఆయన కూడా అచ్చట ఉండలేక ఆ స్కూలును వదిలి వెళ్ళిపోయారు. తమ తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితి అంతగా బాగుండనందువలన తమ చదువును కొనసాగించుటకై సత్య కమలాపురంలో అన్నగారి అత్తమామల ఇంట అతి దయనీయమైన అతి హీనమైన జీవితమును గడపవలసి వచ్చెను. ఒకానొక సమయమున పుష్పగిరిలో తిరునాళ్ల సందర్భమున సత్య స్కౌట్స్ శిబిరమున పాల్గొనవలసి వచ్చినది. కానీ సత్య వద్ద పుష్పగిరికి పోయి వచ్చుటకు తగినంత సొమ్ము లేదు. సత్య ఈ సంకట పరిస్థితిని ఎలా ఎదుర్కొనెనో స్వామి అను పుస్తకములో వివరించి ఉన్నారు. తమ నిస్సహాయత గురించి స్కౌట్ మాస్టర్తో చెప్పి కించపడకుండా సత్య ఏ విధముగా యుక్తిగా ఈ ఇక్కట్లు ఎదుర్కొనెనో ఆ పుస్తకంలో ఇలా వ్రాసి ఉన్నారు. ఆ సంఘటన గురించి స్వామి సమ్మర్ కోర్సు విద్యార్థులకు తెలుపుచూ ఇటుల ఆదేశము నొసంగారు. మీలో ఎవ్వరూ మీ కుటుంబ గౌరవమును కించపరిచినట్లు పలుకరాదు, ప్రవర్తించరాదు. ఈ విధముగా చెబుతూ స్వామి ఒక ముఖ్యమైన సత్యమును ఉద్ఘాటించుచున్నారు. తాము ప్రపంచమునకు ఆదర్శప్రాయమైన నడవడిని ఈ సంఘటన ద్వారా ప్రదర్శించినారనియు, అసలు తమ నెట్టి సంసార బంధము కాని ఐహిక బంధ పాశములు కాని బంధించజాలవనియు, తమది వసుదైక కుటుంబమనియు, భక్తులే తమ ఆత్మీయులు బంధుజనులు అనియు స్వామి ఈ సందర్భముగా స్పష్టముగా ప్రకటించారు. శ్రీరామకృష్ణాదులకు కూడాను కొంతమేరకు కుటుంబ సంబంధం ఉంటూ ఉండినది. కానీ స్వామికి నిజముగా అంతరంగమున ఇట్టి సంసార బంధములు కాని బాంధవ్య బంధములు కాని ఎన్నడూ లేనే లేవు. 14వ ఏట సాయిబాబాగా ప్రకటించుకున్న తరువాత బాహ్యంగా కూడా ఈ సంబంధములు బాంధవ్యములు మాయమైపోయినవని సెలవిచ్చిన స్వామి దృఢస్వరమున నా భక్తులే నా బంధువులు అని వెల్లడి చేశారు. పుష్పగిరిలో స్కౌట్ క్యాంపులో తమ అత్యవసరమైన ఖర్చుల కొరకు కావలసిన సొమ్మును సమకూర్చుకొనుటకై సత్య తమ పాత క్లాస్ పుస్తకములను అమ్మిన ఉదంతమును స్వామి ఈ విధంగా తెలిపారు. కీర్తిశేషులు శ్రీ కస్తూరి గారు సత్యం శివం సుందరంలో వ్రాసిన విషయములను ఆధారముగా చేసుకుని వ్రాయుట జరిగినది. స్కౌట్ క్యాంపులో పాల్గొనుట కొరకై సత్య పుస్తకములు అమ్మిన విషయము నిజమే, కానీ ఆ విధముగా అమ్ముట వలన లభించిన సొమ్ము తమకసలు ఉపయోగపడనే లేదని స్వామి సందేశంలో స్పష్టముగా తెలిపియున్నారు. పుస్తకములను కొన్న బాలుడు వాటి కొరకై 12 రూపాయలిచ్చుటకు తయారుగా నున్నను సత్య అంత పైకమియ్యమనవసరం లేదనియు 5 రూపాయలు మాత్రమిచ్చినా చాలుననియు చెప్పి ఆ 5 రూపాయలు పైకము ఆ బాలుడు చిల్లర నాణెములుగా ఇవ్వగా పుచ్చుకొని తమ చిన్న చేతుల నిండుగా ఆ చిల్లరతో సత్య వీధిలో వచ్చుచుండగా దారిలో కాలికేదో తట్టుకున్నందువలన కింద పడిపోయారు. సర్వజ్ఞులు, సర్వాంతర్యామి, సర్వశక్తి సంపన్నులైన స్వామికి దారిలో కాలికేదో తట్టుకోగల వస్తువు ఉన్నదని తెలియదా? సరే, కాలికేదో తట్టుకున్నదే అనుకున్నా అప్పుడు తడబడి క్రింద పడబోగా నిలదొక్కుకునే శక్తి స్వామికి లేదా? ఇట్టి ధర్మ సందేహములు మనలలో కలిగితే కలగని, వారు బుర్రలు బద్దలు కొట్టుకున్నా పర్వాలేదన్నట్లు ఏమాత్రమూ పట్టించుకొనక స్వామి ఎట్టి దాపరికము గాని అరమరికలు గాని లేక తాము తట్టుకుని క్రింద పడినట్లు చెబుతున్నారు. నేను క్రింద పడినప్పుడు నా చేతులలోనున్న చిల్లరంతా క్రింద చెదిరి పడిపోయింది. రోడ్డు పక్కనున్న ఒక ఇంటిలో నుండి ఒక స్త్రీ వెలుపలకు వచ్చి నేను క్రింద పడిన చిల్లర కాసులను ఏరుకుంటూ ఉండగా చూసి దొంగ దొంగ అని కేకలు వేసింది. ఆమె నిజముగానే నా వద్ద తమ సొమ్ము ఉన్నట్లు నమ్మినదా? అంతటితో ఆవిడ ఆగలేదు. నా ఇంట్లో నుండి డబ్బు దొంగలించాడీ కుర్రాడని గట్టిగా కేకలు వేస్తూ నన్ను కొట్టి నా చేతుల్లో ఉన్న డబ్బునంతా ఆవిడ తీసివేసుకున్నది. వెన్నను దొంగిలించిన కన్నయ్యను గోపికలు దండించుటకు ప్రయత్నించగా అల్లరి కృష్ణుడు అమాయకులైన గోపబాలురపై నిందను మోపి వారు శిక్షను అనుభవించినట్లు చేసి పైగా వారి ఎదుట నిలిచి బాగైనది, దొంగ కుర్రాళ్ళు నాలుగు దెబ్బలు తినడమే మంచిదని నవ్వుతూ చప్పెట్లు చరిచెనట. అది ఆ అవతారంలో జరిగిన ముచ్చట. మరి ఈ అవతారంలో ఈ బోలాబాలుడు తాను చేయని తప్పులకై దెబ్బలు తింటూ తానెవరి పట్ల మృదువుగా ప్రవర్తించెనో ఆ మొరటు విద్యార్థుల చేత మాస్టారు చేత కొట్టబడుతూ ఇలా అమాయకముగా సాధువుగా ఉన్నందువలన ఎన్ని ఇడుములు పడెనో ఈ అధ్యాయంలో తొలి భాగమున వర్ణించబడినది. తన పుస్తకములను ఎంతో తక్కువ ధరకు కరుడు మీద ఇచ్చివేసిన ఆ దయాళుడు చివరకు దొంగ అన్న గొప్ప బిరుదును సంపాదించుకొని తనకు లభించిన కొద్దిపాటి సొమ్మును కూడా అన్యాయంగా కోల్పోయి బలవంతముగా ఆ సొమ్మును తీసుకున్న స్త్రీ చేత దొంగ అని నిందింపబడి దెబ్బలు తిని, ప్రభూ ఎన్ని ఇడుములకయ్యా నీకు బంగారు తండ్రి, మా బంగారు పర్తీ బాబా, మమ్ముద్ధరించుటకై అవతరించి ఎన్ని కష్టాలు పడ్డావు. పాలుగారే పసి వయసులో నీవు చెప్పగా వింటున్న వారికి హృదయములు తల్లడిల్లుటలో వింత ఏమున్నది? అవతారమూర్తి సంకల్పించినది జరిగి తీరవలెను కదా. స్కౌట్స్ శిబిరములో ఖర్చుల కొరకై పుస్తకములు నమ్మినప్పుడు ఆ సొమ్ము అందుకొరకు వినియోగింపబడక ఆ దుర్మార్గురాలి చేతులకు అందినదే. ఇది సాధ్యమా అని ప్రశ్నించుట వట్టి వితండవాదము మాత్రమే. ఈ ప్రశ్నకు సమాధానం ఎవరీయగలరు? దైవము మానవ రూపమున ధరించెను కాని ఎంతమేరకు దైవము మానవ సహజమైన అనుభూతులను అనుభవించునో వాటిని అనుభవించి చూసేవారికి అతీతముగా నిలిచి అట్టి అనుభవముల తాకిడికి గురి కాకుండా ఉంటూ సచ్చిదానంద స్వరూపముగా ఉండగలదో మానవ మాత్రములమైన మనము చెప్పగలమా? ఇవన్నీ ఆ దైవమునకే ఎరుక.
మన అవగాహన పరిధికి అతీతమైన అందని అంశములివి. అవతారతత్వము యొక్క పరిపూర్ణ స్వరూపమిట్టిదని మనము అంచనా వేయగలమా? రచయిత స్వామి పుస్తకములో ఇట్టి సంశయములను, ప్రశ్నలను చర్చించి తమ సమాధానమును నొసంగియున్నారు. కానీ నేడు రచయిత అవతారతత్వము ప్రశ్నలకు సమాధానములను మీమాంసలకు చర్యలకు అతీతమైనదని చక్కగా గ్రహించగలిగి ఉన్నారు. జంఝామారుతము వలె విజృంభించుచున్న మహత్తరమైన అనుగ్రహ శక్తి యొక్క ప్రతిధ్వనులు మన హృదయాంతరంగములలో ప్రేమ వెల్లువలై ప్రకటితమగుచున్నవి. అవతార స్వరూపిని జీవితములో కూడా మానవులకు సర్వసహజమైన ఉచ్చనీచములు, ఆటుపోట్లు, జయాపజయములు, భూషణ దూషణ తిరస్కారములు గోచరించుటలో ఒక ముఖ్యమైన అంశమును మనము గుర్తించవచ్చును. దీని వలన సామాన్యులమైన మనలో కలుగు స్పందనలు, ప్రేరణలు, ప్రభావములు అవతార స్వరూపమని అందు కలుగుటలేదన్న సత్యమే ప్రధానాంశం. దెబ్బలు తిన్నప్పుడు కానీ, కాలు జారి క్రింద పడినప్పుడు కానీ, దొంగ అని నిందింపబడినప్పుడు కానీ, తామెంతో శ్రమపడి సంపాదించిన సొమ్మును పోగొట్టుకున్నప్పుడు కానీ, పరుల ఇంట ఎంగిలికూడు తింటూ అతిహీనమైన స్థితిలో ఉన్నప్పుడు కానీ, తదుపరి మాంత్రికుని చేత భయంకరమైన హింసలను అనుభవించినప్పుడు కానీ సత్య ఏమాత్రము తొనకక, ఇసుమంతైనను దుఃఖించక సమదృష్టితో శాంతభావముతో ఉంటూ తద్వారా తమ దివ్యత్వమును నిరూపించుట కొరకే ఈ సంఘటనల గురించి నేడు ప్రకటించారని చెప్పవచ్చును. అవతార స్వరూపుని జీవిత చరిత్రలో ఇట్టి అసంగతములు, అవకతవకలు ఏల జరిగినవనియు, అట్టి తారుమారమైన సంఘటనలు జరుగుట సాధ్యమేనాయని ప్రశ్నించుట అందమైన గులాబీ మొక్కకు దుర్గంధపూరితమైన ఎరువును వేయవచ్చునా అని ప్రశ్నించుట వలె నిరర్థకము, నిష్ప్రయోజనము. ఏలనన అట్టి ఎరువును పెట్టకపోతే ఆ గులాబీ మొక్క చక్కగా ఏపుగా పెరగగలదా? మరో అద్భుతమైన అంశము తమ గత చరిత్రలోని సంఘటనలను గురించి స్వామి చెప్పుతూ తాము కాలుజారి క్రింద పడిన విషయమును తొనకక తడబడక వివరించారు. ఇందు గమనార్హమైన విషయం ఒకటుంది. మొరటు విద్యార్థులు, క్రూరుడైన మాంత్రికుడు తమను దొంగ అని నిందించి తమ చేతిలోని నాణెములను బలిమిని లాగేసుకున్న ఆ దుష్టురాలైన స్త్రీ, అవమానపరిచిన బంధుజనులు, ఇంత ఏల తమకు విషమునిచ్చి చంపుటకు ప్రయత్నించిన విషపూరిత హృదయములు, వీరందరి గురించి అన్ని వివరములను నిస్సంకోచముగా ఉన్నదున్నట్లుగా స్వామి చెప్పుచున్నప్పుడు ఆ అమృత హృదయుని పలుకులలో అనువంతైన ద్వేషము గాని, అసహనము గాని, వేడిమి వాడి ఏవీ లేకుండుటయే పైన ఉదహరించిన వారి గురించి మనము మొరటువారు, క్రూరులు, దుష్టులు, విషపూరిత హృదయులు ఇత్యాది పదములను వాడుచున్నామే కాని స్వామి వాడుటలేదే.
ఒక ఉదాహరణ, ఒక చిత్రంలో అగ్నిజ్వాల చిత్రించబడి ఉన్నది. చూపరులకు చిత్రము తాకినప్పుడు వేడిమి తగులలేదు కదా. అదే విధముగా స్వామి కొండకచో మహాదుష్టులు, దుర్మార్గులు, దుష్ట ప్రవర్తన కలవారు అను పదములను వాడినను ఆ అమృతవాణిలో యథాతథమైన వర్ణన మాత్రమే ధ్వనించుచున్నదే కాని ఆవేశమో ఆగ్రహమో వినవచ్చుట లేదే. మన బోంట్లు గ్రామ పెద్దను అతని సహచరులను మహాపాపులని వర్ణించి ఇందుమేమో కాని స్వామి వారిని అంతగా మంచి ప్రవర్తన లేని వారిని మాత్రమే వ్యవహరించుచున్నారు. తమ చేతిలోని చిల్లర కాసులను లాగివేసుకున్న ఆ పుణ్యాత్మురాలి గురించి కఠినమైన పదములను వాడక ఆ సంఘటన అతి సాధారణముగా వర్ణించుచున్న మన స్వామి బంగారు పర్తి బాబా అనుటలో అతిశయోక్తి లేదు కదా. స్వామి ఔన్నత్యమును వర్ణించుటకు బంగారు కన్నా విలువైన వస్తువులను కనుగొని వానితో సరిపోల్చినచో అవి శ్రీవారి దివ్యత్వమునందు వెలవెలబోవుననుటయు అతిశయోక్తి కానే కాదు. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగము వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరాం.